పెద్దలకు, మిత్రులకు, కామ్రేడ్స్ అందరికీ తెలంగాణ దశాబ్ద ఉత్సవాల సందర్భంగా తెలంగాణ ఉద్యమంలో ఆత్మహత్యలు చేసుకుంటున్న పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటున్న సందర్భంలో ఒక ఆవేదనకు లోనే ఒక కవిత రాయటం జరిగింది. ఆత్మహత్యలు అసలు పోరాట రూపాలు కాదు. అది చెప్పటానికి ఒక కవిత రాయటం జరిగింది. ఈ దశాబ్ద ఉత్సవాల సందర్భంగా ఆ కవితను చదువుతాను నేను. దీన్ని జిజ్ఞాస తరంగాల పుస్తకంలో పబ్లిష్ చేయటం జరిగింది. ఇప్పుడు సోషల్ మీడియాలో బాగానే ప్రచారం చేయటం జరిగింది. ఉద్యమాలకి నాయకత్వం వహిస్తున్న వారు ఆత్మహత్యలు జరగకుండా చూడటం కూడా వాళ్ళ బాధ్యత. ఆ బాధ్యత మిస్ అయిపోయింది. అసలు నాయకులే పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టలేదని అని అంటాం అసలు అదొక రకమైన అసహ్యకరమైన వాతావరణం క్రియేట్ చేశారు. దాన్ని చూసి పిల్లలు ఎలా ఎలా ఉంటారు? ఆవేశంలో ఎలా ఉంటుంది ఆ పరిస్థితి? అది శ్రీకాంతాచారి ఆత్మహత్యకు దారితీసింది. అక్కడి నుంచి వందల మంది ఆత్మహత్యల పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు ఎలా ఉంటారు? అందుకోసమే కవిత రాయటం జరిగింది. అమ్మా నాన్నలకు కంటనీరు వద్దు. ఏ ఆందోళనల్లో ఆత్మహత్యలు చదివారు? ఏ ఆందోళనలలో ఆత్మహత్యలు చదివారు? ఏ పోరాటాలలో ఆత్మహత్యలు చూశారు? ఏ పోరాటాలలో ఆత్మహత్యలు చూశారు? మహాత్మా గాంధీ నడిపిన సత్యాగ్రహ పోరాటంలోన? మహాత్మా గాంధీ నడిపిన సత్యాగ్రహ పోరాటంలోన? భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ సాగించిన విప్లవ పోరాటాల్లోన? భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ సాగించిన విప్లవ పోరాటాల్లోన? కొమరం భీం, అల్లూరి సాగించిన గిరిజనుల విముక్తి పోరాటాలలోన? కొమరం భీం, అల్లూరి సాగించిన గిరిజనుల విముక్తి పోరాటాలలోన? భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నడిపిన సాంఘిక పోరాటాలలోన? డాక్టర్ భారతరత్న సారీ భారత్ భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నడిపిన సాంఘిక పోరాటాలలోన, నేతాజీ సుభాష్ చంద్రబోస్ నిర్మించిన ఆజాద్ హింద్ ఫౌజు సైనిక శక్తిలోన, నేతాజీ సుభాష్ చంద్రబోస్ నిర్మించిన ఆజాద్ హింద్ ఫౌజు సైనిక శక్తిలోన, భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం సాగిన సాయుధ తెలంగాణ రైతాంగ పోరాటాల్లోన, భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం సాగిన సాయుధ తెలంగాణ రైతాంగ పోరాటంలోన, సోషలిస్టు వ్యవస్థ కోసం సాగిన ఫ్రెంచ్ సోవియట్ విప్లవాల్లోన, సోషలిస్టు వ్యవస్థ కోసం సాగిన ఫ్రెంచ్ సోవియట్ విప్లవాల్లోన, లాంగ్ మార్చ్ నిర్వహించి సోషలిజం స్థాపించిన చైనా విప్లవంలోన, లాంగ్ మార్చ్ నిర్వహించి సోషలిజం స్థాపించిన చైనా విప్లవంలోన, అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని గడగడలాడించిన వియత్నాం క్యూబా విప్లవాలలోన, అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని గడగడలాడించిన వియత్నాం క్యూబా విప్లవాల్లోన, ప్రజలకు ప్రశ్నలను పోరాటాలు నేర్పిన నక్సల్బరీ శ్రీకాకుళ పోరాటాల్లోన, ప్రజలకు ప్రశ్నలను పోరాటాలు నేర్పిన నక్సల్బరీ శ్రీకాకుళ పోరాటాల్లోన, ఈ దేశ దళితులకు ఈ దేశ దళితులకు సంఘర్షణ నేర్పిన కారంచేడు చుండూరు పోరాటాల్లోన ఎక్కడ చూచారు? ఎక్కడ చదివారు? ఏమిటి ఆత్మహత్యలు? ఆత్మహత్యలు పోరాట రూపాలు కాదు. ఆత్మహత్యలు పోరాట రూపాలు కాదు, నిరసనలు కావు. అవి బలహీన చర్యలు. అవి అమ్మా నాన్నలకు కంటనీరు. అవి అమ్మా నాన్నలకు కంటనీరు. అవి దోపిడీ పాలకుల నిచ్చెన మెట్లు. అవి దోపిడీ పాలకులకు నిచ్చెన మెట్లు. సమత కోసం, మమత కోసం, ప్రగతి కోసం, సోషలిస్టు తెలంగాణ కోసం పోరాడండి. విజయ పతాకాన్ని ఎగురవేయండి. సమత కోసం, మమత కోసం, ప్రగతి కోసం, సోషలిస్టు తెలంగాణ కోసం పోరాడండి. సామాజిక తెలంగాణ కోసం పోరాడండి. విజయ పతాకాన్ని ఎగురవేయండి. ఈ కవితని ఆ రోజు అక్కడక్కడ మీటింగ్లో చదవటం జరిగింది. కొంతమంది రచయితలు దీన్ని చదవక చదవద్దని కూడా అనటం జరిగింది. ఇది బాగా సోషల్ మీడియాలో ప్రచారం చేయడం జరిగింది. మనము ఈ దశాబ్దోత్సవాల సందర్భంగా ఈ కవితను చదవాలనిపించింది. ఒక జ్ఞాపకంగా మిగిలిపోయింది. ఇంకా మనం ఒక సామాజిక తెలంగాణని, సోషలిస్టు తెలంగాణని సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎంతోమంది త్యాగాలు చేశారు. ఎందుకోసం చేశారు?
అవన్నీ మర్చిపోకూడదు. మూతపడిన పరిశ్రమ తెరిపించటం, I D P L, Praga, Republic Forge, Allwyn, Nizam sugar factory, ఇంకా అనేక పరిశ్రమలు తెరిపించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. పది సంవత్సరాల్లో చేయలేకపోయారు, నిర్చారకరం. సంపూర్ణ అక్షరాస్యత సాధించలేకపోయారు, మద్యాన్ని బంద్ చేయలేకపోయారు, విద్య వైద్యం ఫ్రీగా ఇవ్వలేకపోతున్నారు. ఇవన్నీ ప్రభుత్వం చేయాల్సిన పనులు, చేయగలిగిన పనులు. ఒకేసారి భూమిని పరిశ్రమలు జాతీయం చేయాలని డిమాండ్ ఉన్నా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితోటి ఆ శక్తి ఈనాటి పాలకులకు ఉండదు. ఈ డబ్బు మద్యం బహుమతులు పంచే రాజకీయ నాయకులు, పార్టీలు అటువంటి పని చేయవు. ఈ పార్లమెంట్ అసెంబ్లీలు ఈనాడు కోటీశ్వరుల క్లబ్బులుగా, నేరస్తుల క్లబ్బులుగా మారినాయి. తెలంగాణలో జరిగిన ఉద్యమం తెలంగాణ సాధించింది, కానీ ఈ యొక్క అవలక్షణాన్ని అవలక్షణాన్ని రూపుమాపలేకపోయినాయి. రూపుమాపటం రూపుమాపటానికి ఇంకా ఉద్యమం కొనసాగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకోసం కృషి చేస్తారని తెలంగాణలో ఉన్న ప్రజాస్వామ్యవాదులు, ప్ర ప్రజాతంత్రవాదులు, అంబేద్కర్వాదులు, వామపక్షవాదులు అందరూ కలిసి కృషి చేయగలరని ఆశిస్తూ, అందులో రాజ్యాంగ పరిరక్షణ వేదిక కూడా పాలు పంచుకుంటుందని చెప్తూ, జోహ అమరవీరులకు జోహాలు చెప్తూ, వేల్పూరి కామేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి, రాజ్యాంగ పరిరక్షణ వేదిక. Thank you.